బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ పేదలపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని CPI జిల్లా కార్యవర్గ సభ్యులు వడ్డమాను వీరశేఖర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. భకారపేట సమీపంలోని తెలుగు గంగ కాలువను ఆయన మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వీరశేఖర్ మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలోని చెరువులను తెలుగు గంగ నీటితో నింపాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రైతులకు ఎంతో మేలు చేసే ప్రగతిశీల చర్య అని తెలిపారు. ఈ నిర్ణయాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ స్వాగతిస్తోందని అన్నారు. అయితే పట్టణంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు ప్రజల్లో ఆగ్రహం కలిగిస్తోందని విమర్శించారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. కాపాడాలి బాకరాపేట చెరువు ఆడుకున్నటువంటి ప్రజానికాన్ని, కాపాడాలి ప్రజానికాన్ని. పేదలందరినీ చెరువుల్లో ముంచుతున్నటువంటి రెవెన్యూ అధికారులు, పేదలందరినీ నీళ్ళలో ముంచుతున్న రెవెన్యూ అధికారులు కాపాడాలి. ఎద్దుల ఈశ్వరుడి కాలనీ వాసులను కాపాడాలి. ఎద్దుల ఈశ్వరుడి నగర్ వాస కాలనీ వాసులను కాపాడాలి. ఎద్దుల ఎద్దుల ఈశ్వరుడి కాలనీ వాసులను
కాలనీ ప్రజలను ఆదుకోవాలి.
ఆదుకోవాలి,
ఎద్దులేశ్వరి కాలనీ ప్రజలను
ఆదుకోవాలి. బద్వేలు మండలంలోని వివిధ గ్రామాల గ్రామాల ప్రజలు, ఇల్లు లేనటువంటి నిరుపేదలందరూ కూడా ఈరోజు బాకరాపేట చెరువు సమీపమైనటువంటి ప్రభుత్వ భూమిలో గత రెండు సంవత్సరాలుగా మరి ఇల్లు వేసుకొని గుడిసెలు వేసుకొని ఇక్కడే కాపురం ఉంటా ఉన్నారు. మరి రెండు సంవత్సరాల కాలంగా అనేక ఇబ్బందులు పడుతూ మరి ప్రభుత్వ అధికారులు వాళ్ళ వైపు చూసినా చూడకపోయినా కూడా మరి వాళ్ళే స్వతహాగా మరి నీళ్లు, కరెంటు లాంటివి కూడా ఏర్పాటు చేసుకుని అక్కడే నివసిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా తెలుగు తెలుగుగా సంబంధించిన అధికారులు ఎవరైతే వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కారణంగా ఈరోజు బైనపల్లి చెరువుకు నీళ్ళు ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఓకే, బైనపల్లి చెరువుకు నీళ్ళు ఇవ్వటం మేము వ్యతిరేకం కాదు. మరి ఈ చెరువు పేరుతో, ఈ నీళ్ళ పేరుతో మరి ఆ పక్కనటువంటి ఆ సమీపమైనటువంటి కాలనీని ముంచేయడం ఎంతవరకు సమంజసం మేము అడుగుతా ఉన్నాం. నిరుపేదలు, అసలు కటిక దరిద్రులు, సరిగా పూర్తి స్థాయిలో కూలీనాలి పనిచేసుకుంటే వారందరూ కూడా అక్కడ జీవిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ పట్ల ఈ రెవెన్యూ అధికారులకు, ఇరిగేషన్ అధికారులకు కనికరం లేదా? మరి మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మీరు చెరువులు ఆక్రమించారు, కొండలు ఆక్రమించారని చెప్పి అంటా ఉన్నారు అధికారులు. మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఈ బద్వేలు నియోజకవర్గంలో మట్టిరాజు కాలం నుంచి దాదాపు ప్రజానికం న్యాయం చేసినటువంటి పద్ధతులు ఉంటే అన్నీ చేయండి మొత్తం అంతా కూడా. ఈరోజు మొత్తం బద్వేలు పట్టణంలో విలువైనటువంటి ప్రభుత్వ భూములు పోతున్నాయి, కొండలు గుట్టలు పోతున్నాయి, చెరువులు పోతున్నాయి, వాటిని ఏం పట్టించుకోవడం లేదు. కోట్లాది రూపాయలు విలువైనటువంటి భూములు పోతున్నప్పుడు కూడా వాటి పట్టించుకోవడం లేదు. పేదవాడు ఈరోజు కడుపు మండి రెండు సెంటు ఒక ఒకటి సెంటు రెండు సెంట్లో మరి ఈరోజు చిన్నపాటి రూములు లేకుంటే గుడిసెలు వేసుకుని కాపురం చేస్తామంటే వాళ్ళపైన మీకు మీ యొక్క కనికరం లేకుండా కాఠిన్యంగా వ్యవహరించడం సరైనటువంటిది కాదు. కాబట్టి అధికారులు ఆలోచించండి. ఈరోజు ఏదైనా ప్రమాదం జరిగితే కాలనీ కానుకుని ఇప్పుడు మొత్తం అంతా కూడా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చాయి. మరి ఎక్కడ ఏ ఒక్కరు ఏ ఒక్క మనిషి చనిపోయినా కూడా దానికి ఈ ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. మరి అధికారులు అధికారులు కూడా ఆలోచించాలి. ఈ పేదలు ముంచైనా కూడా మేము మేము ఈ యొక్క నాయకులకు మద్దతుగా ఉంటామని చెప్పేటువంటి ఆలోచిస్తే ఇప్పుడు ఈ ఉద్యమాన్ని తీసుకుపోయి మళ్ళీ మేము ఖచ్చితంగా రేపు రేపు బజార్లో కూడా పెడతామని చెప్పి మీ చేసేటువంటి ఆర్థిక అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా మేము కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. రేపు రేపు ఈ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులపైన కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. పి వీరశేఖర్, CPI జిల్లా కార్యవర్గ సభ్యులు.
ఖచ్చితంగా వీళ్ళకి కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఎక్కడ ఉంది ఏందనేది ఇప్పుడు మీకు ఆ లిస్ట్ కూడా ఎవరు ఎలిజిబుల్, ఇంకా ఎవరైనా మిస్ అయింటే ఇంకా ఎవరైనా మిస్ అయింటే కూడా వాళ్ళకు కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా
మేము ఎప్పుడు కూడా అధికారులకు అనుకూలంగానే ఉంటాము.
ఆ మాట మాట్లాడకూడదు. ఎక్కడ ఉంటాము ఆ మాట మాట్లాడితేనే ఇబ్బంది అవుతుంది.
సార్ న్యాయం చేస్తాను, న్యాయం చేస్తాను.
అది అడగండి, మీకు అడిగే హక్కు ఉంది పేదలుగా మీరు.
అంతేగాని ఎక్కడైనా మనకు న్యాయం జరిగితే ఎక్కడైతే మనకేముంది?
అంతేగాని నేను ఈడే ఉంటాను ఇక్కడే ఉంటానంటే చెరువులోకి ఎట్లా?
సరే సర్లేమ్మా, తర్వాత మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం.
ఎవరు ఎవరు కట్టమన్నారు? అది గవర్నమెంట్ కట్టిస్తుంది మీకు, ఇది మీరు కట్టుకోని అవసరం లే.
ఓకేలే ఓకేలే.